సోదరులందరికీ నమస్కారం. నా పేరు గోపిరెడ్డి. మీరు చూస్తున్న Raiythu Nestham Telugu YouTube channel. ఈ రోజు వచ్చేసరికి మనం చెప్పదలుచుకున్న కాన్సెప్ట్ వచ్చేసరికి ఫంగిసైడ్ కి సంబంధించి కొత్తగా మార్కెట్లో ఎటువంటి రకాల మందులు వచ్చాయి అనే దాని మీద ఈ రోజు చెప్పబోయే కాన్సెప్ట్. అయితే ఇంతకు ముందు వీడియోలో మనం ఇన్సెక్టిసైడ్స్ అంటే పురుగుకు సంబంధించి, అదేవిధంగా రసం పీల్చే పురుగులకు సంబంధించి కొత్తగా ఏ మందులు వచ్చాయో వాటి గురించి చెప్పడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దయచేసి ఆ వీడియో చూడండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫంగిసైడ్స్ అన్నాం. ఫంగిసైడ్స్ అంటే శిలీంద్ర నాశినులు, బ్యాక్టీరియాసైడ్స్, బ్యాక్టీరియాలకు సంబంధించి ఏవైతే తెగుళ్ళు అంటారు. ఈ తెగుళ్ళకు సంబంధించి కొత్త మందులు అంటే యాక్చువల్గా మన మిరప పంటలో తెగులు అనగానే మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో గుర్తొచ్చేది ఏంటంటే కొమ్మ ఎండు, కొమ్మ కుళ్ళుడు తెగులు. ఈ సమస్య అనేది ఇప్పటి నుంచే కాదు, గత కొద్ది రోజుల నుంచి బాగా ఉన్నది. బాగా రైతులు కంప్లైంట్ అవ్వడం జరిగింది. రకరకాల మందులు స్ప్రే చేశారు. ఆ మందులు చూసుకున్నట్లయితే నాటివో స్ప్రే చేశారు కొంతమంది, కొంతమంది సాఫ్ స్ప్రే చేశారు, కొంతమంది రోకో స్ప్రే చేశారు, మరి కొంతమంది కస్టోడియా స్ప్రే చేశారు. ఇలా రకరకాల మార్కెట్ లో దొరికే అన్ని రకాల ఫంగిసైడ్స్ ని మాక్సిమం అందరూ ట్రై చేశారు. కానీ ఫైనల్ గా అది కంట్రోల్ అవటం లేదండి, ఇదిగా ఉన్నది అది ఇది అని కొంతమంది చెప్పడం జరిగింది. సో ఎనీహౌ ఏదైతే మన మిరప పంటలో వచ్చే ఏదైతే ఈ కొమ్మ ఎండు, కొమ్మ తెగులు, కొమ్మ కుళ్ళుడు తెగులు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి మార్కెట్లో కొత్తగా ఏ మందులు వచ్చాయి అనే దాని గురించి చెప్తున్నాను. అయితే ఈరోజు నేను చెప్పబోయే మందులు వచ్చేసరికి నాలుగు రకాల మందులు చెప్తాను. ఆ నాలుగు రకాల మందులు వచ్చేసరికి నాలుగు రకాల కంపెనీలకు సంబంధించినటువంటి మందులు. సో అట్లీస్ట్ కంటెంట్ కోసమైనా ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొట్టమొదటి ప్రొడక్ట్ వచ్చేసరికి Miravis Duo. Miravis Duo అనేది ఫార్ములేషన్ వచ్చేసరికి ఎస్సి సాల్యుబుల్ కాన్సన్ట్రేట్ ఫార్ములేషన్లో ఉంటుంది. దీన్ని తయారు చేయబడినటువంటి కంపెనీ వచ్చేసరికి సింజెంటా. సింజెంటా వాళ్ళు దీన్ని తయారు చేశారు. ఇందులో వచ్చేసరికి రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఆ రెండు రకాల టెక్నికల్స్ ఏమేంటి అంటే, ఒకటి పైడి ఫ్లూమెటోఫెన్ అనే టెక్నికల్ ఉంటుంది. అది వచ్చేసరికి ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది పర్సెంటేజ్ ఉంటుంది. అదేవిధంగా రెండోది వచ్చేసరికి డైఫెనోకొనాజోలు, ఇది వచ్చేసరికి పదకొండు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంటేజ్ ఉంటుంది. ఇక్కడ డైఫెనోకొనాజోల్ అంటే Score అని అర్థం. ఆల్రెడీ సింజెంటా కంపెనీ Score ఉన్నది. ఆ స్కోర్ని ఆ పైడి ఫ్లూమెటోఫెన్ అనే కొత్త రకం టెక్నికల్తో కలపడం జరిగింది. జనరల్ గా ఫంగిసైడ్స్ అనేవి అన్ని రకాల ఫంగల్ తెగుళ్ళన్నిటికీ పనిచేస్తాయి. మీరు నాటివో చూసుకోండి, అన్ని రకాల తెగుళ్ళు అని చెప్తారు కానీ పర్టికులర్ గా ఒకదానికే పనిచేస్తుంది అని చెప్పరు. ఫంగల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఫంగిసైడ్స్ పనిచేస్తాయి. బ్యాక్టీరియల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ బ్యాక్టీరియాసైడ్స్ పనిచేస్తాయి. సో ఇది వచ్చేసరికి ఫంగిసైడ్ కేటగిరీ, అన్ని రకాల ఫంగల్ తెగుళ్ళకు పనిచేస్తుంది. వాటిల్లో మేజర్గా మనకు తెలిసిన ఫంగల్ డిసీజెస్ చూసుకున్నట్లయితే ఇది ఈ మందు దేనికి పనిచేస్తుంది అనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా బూడిద తెగులు, దాంతోపాటు ఆకు మీద వచ్చే మచ్చ, దానితో పాటు కాయ ఎండు, అదేవిధంగా కాయ మీద వచ్చే మచ్చ, ఇవన్నీ ఫంగల్కు సంబంధించినటువంటి డిసీజెస్లు. వీటికి ఈ మందు అన్నిటికీ పనిచేస్తుంది. ఇందులో కొత్తదనం ఏంటంటే కొత్త టెక్నికల్ కలిపారు. ఇది అన్ని పంటల మీద, అంటే మేజర్ కమర్షియల్ క్రాప్స్ వచ్చేసరికి కంపెనీ రికమెండ్ చేసింది చిల్లి, మిరప, అదేవిధంగా గ్రేప్స్, ద్రాక్షాలు, అదేవిధంగా గ్రౌండ్ నట్టు, శనక్కాయలు, దానితో పాటు టమాటో. ఈ నాలుగు రకాల పంటల మీద కంపెనీ రికమెండ్ చేయడం జరిగింది. దీనితో పాటు ఈ మందు వాడవలసిన డోస్ వచ్చేసరికి రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి. ఓవరాల్ పోర్ట్ఫోలియో చూసుకున్నట్లయితే ప్రొడక్ట్ పేరు Miravis Duo, formulation S C formulation. ఇందులో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. పర్సంటేజ్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ ఎయిట్ నైన్ ఒకటి, లెవెన్ పాయింట్ ఫోర్ నైన్ ఒకటి. దానితో పాటు ఇది chilli, grapes, tomato, groundnut ఈ నాలుగు రకాల పంటల మీద వాడుకోవచ్చు. ఇది పనిచేసేది పౌడరీ మిల్లు మీద, ఫ్రూట్ రాట్ మీద, దానితో పాటు లీఫ్ స్పాట్, డైబ్యాక్ వీటన్నిటి మీద పనిచేస్తుంది. డైబ్యాక్ అంటే తలమాడు అని అర్థం. వీటన్నిటి మీద పనిచేస్తుంది. ఇది వాడవలసిన డోసు వచ్చేసరికి రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి. రెండో ప్రొడక్ట్ వచ్చేసరికి కొసూటు. ఈ కొసూట్ అనే పదం మీరు అందరూ వినగానే అదే మైండ్లో ఒక మందు థాట్ వస్తూ ఉంటుంది. దీన్ని తయారు చేయబడినటువంటి కంపెనీ వచ్చేసరికి ఎఫ్ఎంసి ఇండియా ప్రైవేట్ లిమిటెడ్. ఇది వచ్చేసరికి ఫార్ములేషన్ డబుల్ జీ ఫార్ములేషన్ లో ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి కాపర్ హైడ్రాక్సైడ్, కాపర్ హైడ్రాక్సైడ్ అనే టెక్నికల్ ఉంటుంది. పర్సంటేజ్ వచ్చేసరికి అరవై ఒకటి పాయింట్ నాలుగు పర్సంటేజ్ ఉంటుంది. సో ఇది అన్ని రకాల పంటల మీద వాడుకోవచ్చు. ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్, అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కి ఇది పనిచేస్తుంది. ఇది డోస్ వచ్చేసరికి ఎకరానికి మూడు వందల ముప్పై ఎంఎల్. దీంట్లో మీకు కొంతమంది గుర్తురాని మంది ఏంటంటే కొసైడ్. కొసైడ్ అనే మందు ఎక్కువ మందికి గుర్తొస్తుంది. సేమ్ అదే కొసైడ్, దాంట్లో కూడా కాపర్ హైడ్రాక్సైడే ఉంటుంది. కాకపోతే దాంట్లో నలభై పర్సెంట్ దాకా డోస్ ఉంటుంది. కానీ దీంట్లో దానికన్నా ఇరవై పర్సెంట్ అరవై ఒకటి పాయింట్ నాలుగు పర్సెంటేజ్ ఉంటుంది. దానితో పాటు ఈ కొసూట్ అనే మందు యొక్క స్పెషాలిటీ ఏంటంటే బయో అవైలబుల్ కాపర్ అని అర్థం. కాపర్ ఏదైతే ఉందో అది బయో అవైలబిలిటీలో ఉంటుంది. బయో అవైలబిలిటీలో అంటే మీరు ఎఫ్ఎంసి కంపెనీ లెజెండ్ అనే మందును చూసుకున్నట్లయితే దాంట్లో పొటాష్ ఉంటుంది. అంటే మన మందు కట్టలో పొటాష్ ఏదైతే ఉన్నదో అదే పొటాష్ ఉంటుంది. కాకపోతే మందు కట్టలో వచ్చే పొటాష్ ఏదైతే ఉందో అదేంటంటే కెమికల్. బట్ ఏంటంటే లెజెండ్ లో ఉండే పొటాష్ వచ్చేసరికి బయో పొటాష్ అంటారు. అది మొక్కల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి పొటాష్ అని అర్థం. అదే విధంగా ఈ కాపర్ కూడా బయో అవైలబుల్ కాపర్ ఉంటుంది ఇందులో. అది అంటే మొక్కల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి కాపర్ ఉంటుంది. ఇది దీంట్లో ఉన్న కొత్త టెక్నాలజీ. దానితో పాటు బయట కొసైడ్తో పోల్చుకుంటే దీని యొక్క డోస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఓవరాల్ పోర్ట్ఫోలియో తీసుకున్నట్లయితే ప్రొడక్ట్ పేరు కొసూటు, దీని ఫార్ములేషన్ డబుల్ జీ ఫార్ములేషన్ లో ఉంటుంది. దీంట్లో ఉండే టెక్నికల్ కాపర్ హైడ్రాక్సైడ్, పర్సంటేజ్ వచ్చేసరికి అరవై ఒకటి పాయింట్ నాలుగు పర్సంటేజ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి అన్ని రకాల పంటల మీద వాడుకోవచ్చు. దీని యొక్క డోస్ వచ్చేసరికి మూడు వందల ముప్పై ఎంఎల్ ఎకరానికి.
అదేవిధంగా దీన్ని తయారు చేయబడినటువంటి company F M C India private limited. ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్, అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కి పనిచేస్తుంది. మూడో ప్రొడక్ట్ వచ్చేసరికి కవాచ్ ఫ్లో. దీన్ని తయారు చేయబడినటువంటి కంపెనీ Syngenta Company. ఈ ఫార్ములేషన్ వచ్చేసరికి ఎస్ఎస్సి సాల్యుబుల్ కాన్సన్ట్రేట్ ఫార్ములేషన్ లో ఉంటుంది. ఇందులో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. మొట్టమొదటిది వచ్చేసరికి క్లోరోథాలోనిల్, దాంతోపాటు రెండోది వచ్చేసరికి డైఫెనోకొనాజోల్. క్లోరోథాలోనిల్ వచ్చేసరికి నలభై పర్సెంటేజ్ ఉంటుంది, డైఫెనోకొనాజోల్ వచ్చేసరికి నాలుగు పర్సెంటేజ్ ఉంటుంది. క్లోరోథాలోనిల్ అంటే కవాచ్ అని అర్థం. ఆల్రెడీ మీ అందరికీ కవాచ్ అనే మందు తెలుసు, సింజెంటాది. ఆ కవాచ్ అనే మందు వచ్చేసరికి పౌడర్ ఫామ్ లో ఉంటుంది. దాన్ని లిక్విడ్ ఫామ్ లో కన్వర్ట్ చేసి నలభై పర్సెంట్ ఇందులో పెట్టడం జరిగింది. దానితో పాటు Syngenta Company మందు అయినటువంటి స్కోర్ ని నాలుగు పర్సెంట్ ఇందులో కలపడం జరిగింది. సో కవాచ్ని స్కోర్ ని కలిపి ఈ కవాచ్ ఫ్లో అనే మందుని తయారు చేశారు. ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే లిక్విడ్ ఫామ్ లో ఉంటుంది, కవాచ్ అనేది పౌడర్ ఫామ్ లో ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ వాడవలసిన డోసు. ఇది వచ్చేసరికి అన్ని రకాల పంటల మీద వాడుకోవచ్చు. ఇది దేనికి పనిచేస్తుంది అంటే మన పంటల్లో వచ్చే మేజర్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏదైతే ఉన్నదో వాటన్నిటికీ పనిచేస్తుంది. అంటే మనకి ఎక్కువగా గుర్తొచ్చేది ఈ రెండు రకాల టెక్నికల్స్ ఒక చోట కలిసాయంటే మనకి ఎక్కువగా గుర్తొచ్చేది spot, all spots are complete disappearing అంటారు. అన్ని రకాల మచ్చలు పోతాయి ఈ మందుకి. ఆకు మీద వచ్చే మచ్చ కావచ్చు, కాయ మీద వచ్చే మచ్చ కావచ్చు, కొమ్మల మీద వచ్చే మచ్చలు కావచ్చు, ఎక్కడైనా మచ్చలు ఫంగల్ వల్ల వచ్చే పత్తి మచ్చ అనేది ఈ మందుకు పోతుంది. అది ఈ మందు యొక్క స్పెషాలిటీ. సో ఓవరాల్ గా పోర్ట్ఫోలియో చూసుకున్నట్లయితే మందు యొక్క పేరు కవాచ్ ఫ్లో, ఫార్ములేషన్ వచ్చేసరికి ఎస్ఎస్సి ఫార్ములేషన్ లో ఉంటుంది. ఇందులో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి క్లోరోథాలోనిల్, రెండోది వచ్చేసరికి డైఫెనోకొనాజోల్. క్లోరోథాలోనిల్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, డైఫెనోకొనాజోల్ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. వాడవలసిన పంటలు వచ్చేసరికి అన్ని రకాల పంటలు. ఇది దేని మీద పనిచేస్తుంది అంటే ఆల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ మీద పనిచేస్తుంది. అంటే అన్ని రకాల పంటల్లో వచ్చే మచ్చ మచ్చ తెగుళ్ళు ఏదైతే ఉందో దాని మొత్తాన్ని ఇది కంట్రోల్ చేస్తుంది. ఇది దీని యొక్క స్పెషాలిటీ. ఇంకొక స్పెషాలిటీ చెప్పడం మర్చిపోయాను. ఆ స్పెషాలిటీ ఏంటంటే ఈ మందులో అజాక్సిస్ట్రోబిన్ ని కలపడం జరిగింది. బట్ పర్టికులర్గా ఇంత పర్సంటేజ్ అంత పర్సంటేజ్ అనేది కంపెనీ వాళ్ళు మెన్షన్ చేయలేదు. బట్ వాళ్ళ వెబ్సైట్లో మెన్షన్ చేశారు అజాక్సిస్ట్రోబిన్ ఇందులో కలపడం జరిగిందని. అజాక్సిస్ట్రోబిన్ అంటే మీ అందరికీ గుర్తొచ్చేది అమిస్టార్. అమిస్టార్ ఇందులో కలపడం జరిగింది. సో అమిస్టార్ కూడా అన్ని రకాల తెగులు పనిచేస్తుంది కాబట్టి ఈ కవాచ్ ఫ్లో గొప్పదనం ఏంటంటే అన్ని రకాల మచ్చలతో పాటు అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ పనిచేస్తుంది కాబట్టి ఇది కూడా మన పంటలో వచ్చే ఏదైతే మనకు మేజర్గా అనిపించిన ఈ కొమ్మ ఎండు ఈ తెగులు ఏదైతే కొమ్మ కుళ్ళుడు తెగులు ఉన్నదో దాని మీద పనిచేస్తుంది. నాలుగో ప్రొడక్ట్ వచ్చేసరికి వార్డెన్ ఎక్స్ట్రా. వార్డెన్ ఎక్స్ట్రా అంటే ఒక వార్డెన్ ఎక్స్ట్రాగా పెట్టినట్టు. వార్డెన్ అంటే మన కాలేజీలో వార్డెన్ పెడతారు కదా, సేమ్ అలాగే ఒక వార్డెన్ ఎక్స్ట్రా పెట్టిన. వార్డెన్ ఎక్స్ట్రా అనే ప్రొడక్ట్ ని తయారు చేయబడినటువంటి కంపెనీ వచ్చేసరికి బెస్ట్ అగ్రో లైఫ్ అనే కంపెనీ తయారు చేసింది. ఇందులో మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఆ మూడు రకాల టెక్నికల్స్ ఏంటంటే త్రిబుల్ టీ అంటారు. త్రిబుల్ టీ అంటే ఒక టీ వచ్చేసరికి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, రెండో టీ వచ్చేసరికి థయామిథోక్సో, మూడో టీ వచ్చేసరికి థియోఫానెట్ మిథైల్. అంటే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అంటే నాటివోలో ఉండే రెండు రకాల మందులో ఒక మందు, అదేవిధంగా థయామిథోక్సో అంటే అక్టారా, అదేవిధంగా థియోఫానెట్ మిథైల్ అంటే రోకో. దీని యొక్క పర్సంటేజ్ వచ్చేసరికి ఫస్ట్ ఇది ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఆరు పర్సెంటేజ్ ఉంటుంది, అక్టారా ఇరవై నాలుగు పర్సెంటేజ్ ఉంటుంది, దాంతోపాటు థియోఫానెట్ మిథైల్ తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంటేజ్ ఉంటుంది. దీని యొక్క ఫార్ములేషన్ వచ్చేసరికి ఎఫ్ఎస్ ఫ్లావబుల్ సాలిడ్స్ అనే ఎఫ్ఎస్ అనే ఫార్ములేషన్ లో ఉంటుంది. దీన్ని ఎస్పెషల్ గా దేనికి తయారు చేశారంటే బెండకాయలు అనే పంటకి తయారు చేశారు. బెండకాయలు అనే పంట యొక్క విత్తనాలుగా తయారు చేశారు. దేని కొరకంటే ఆ విత్తనాల్ని సీడ్ ట్రీట్మెంట్ చేయడానికి, అంటే ముందుగానే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ మక్కెలు కొట్టకుండా విత్తనాలకి నాటినప్పుడు దీన్ని తయారు చేయడం జరిగింది. కాకపోతే దీన్ని స్ప్రే రూపంలో కూడా వాడుతున్నారు. అంటే మన ఫట్టాంజా డియో ఫట్టాంజా డియో అనేది సీడ్ ట్రీట్మెంట్ కోసం మాత్రమే కంపెనీ తయారు చేసింది. బట్ దాన్ని స్ప్రే రూపంలో వాడారు, మంచి రిజల్ట్ ఉన్నాయి. సేమ్ అలాగే ఈ వాటర్ ఎక్స్ట్రాని కూడా స్ప్రే రూపంలో వాడుతున్నారు. స్ప్రే రూపంలో వాడినప్పుడు మన పంటల్లో కలిగే బెనిఫిట్స్ ఏమేంటంటే మన మిరప పంటలో కావచ్చు, పత్తి పంటలో కావచ్చు, వరిలో కావచ్చు, దేంట్లో అయినా ఎనీథింగ్ ఆల్ క్రాప్స్లలో కలిగే బెనిఫిట్స్ ఏమేంటి అంటే ముఖ్యంగా అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ పోతాయి. దానితో పాటు థయామిథోక్సిన్ అక్టారా అక్టారా ఎక్కువ దేని పనిచేస్తుంది అంటే పేనుబంకకి, పురుగుకి, వీటన్నిటికీ పనిచేస్తుంది. కాబట్టి ఒక ఇన్సెక్టిసైడ్ ని రెండు రకాల తెగులు మందులతో ఈ మందులో కలపడం జరిగింది. సో ఈ మందు యొక్క పోర్ట్ఫోలియో చూసుకున్నట్లయితే మందు పేరు వార్డెన్ ఎక్స్ట్రా. దీంట్లో మూడు రకాల మందులు ఉంటాయి. అవి వచ్చేసరికి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, థయామిథోక్సిన్, థియోఫానైట్ మిథైల్. ఈ ఫార్ములేషన్ వచ్చేసరికి ఎఫ్ఎస్ అనే ఫార్ములేషన్ లో ఉంటుంది. దీన్ని ఎందుకు తయారు చేశారంటే బెండ బెండకాయలు అనే పంట కోసం తయారు చేశారు. దీన్ని పర్పస్ ఏంటంటే సీడ్ ట్రీట్మెంట్ అనే పర్పస్ లో తయారు చేశారు. బట్ దీనికి కంట్రోల్ అయ్యేది వచ్చేసరికి ఆల్ ఫంగల్ డిసీజెస్, మన పంటలో వచ్చే అన్ని శిలీంధ్రాలన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. దానితో పాటు దానితో పాటు అక్టారా ఉంటుంది కాబట్టి అక్టారా అనేది మన పంటలో వచ్చే పేనుబంకని, దాంతో పాటు పురుగుని, వీటన్నిటిని అక్టారా అనేది కంట్రోల్ చేస్తుంది. డోస్ వచ్చేసరికి రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి ఇది వాడవలసిన డోసు. ఇప్పటి వరకు నేను చెప్పిన కంటెంట్ ఏదైతే ఉన్నదో అది మీ అందరికీ నచ్చినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. దానివల్ల నేను ఇంకా కొత్త కొత్త మందులు ఏమేమి వస్తున్నాయి, ఏమేమి వచ్చే మందులు ఉన్నాయి, వాటన్నిటి గురించి వాటి యొక్క బ్రీఫ్ డిస్క్రిప్షన్ గురించి నేను మీకు తెలియజేస్తాను. దానితో పాటు మనం ఈ రోజు నాలుగు రకాల మందుల గురించి చెప్పుకున్నాం. ఫస్ట్ మందు వచ్చేసరికి Miravis Duo. ఆ మందు గురించి మీ అందరికీ నచ్చినట్లయితే ఫస్ట్ గా లైక్ చేయండి. దానితో పాటు రెండో మందు రెండో మందు వచ్చేసరికి కవాచ్ ఫ్లో అనే మందు గురించి చెప్పుకున్నాం. ఈ కవాచ్ ఫ్లో అనే మందు గురించి మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. దానితో పాటు మూడో మందు కొసూట్ అనే మందుని మనం చెప్పుకోవడం జరిగింది. ఈ మందు గురించి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చినట్లయితే పక్కన వాళ్ళకి షేర్ చేయండి. దానితో పాటు లాస్ట్ అండ్ ఫైనల్ మందు వాటెన్ ఎక్స్ట్రా వాటెన్ ఎక్స్ట్రా మందు గురించి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చినట్లయితే కింద ఉన్న గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you thank you.